వైరా జ్యోత్స్న మీద పగబట్టి జ్యోత్స్నని రౌడీలతో కొట్టించిన వైరా చావు బతుకుల్లో జ్యోత్స్న. చావు బతుకుల్లో నేను వారసురాల్ని కాదు, దీప అసలైన వారసురాలు అనే నిజాన్ని బయటపెట్టిన జ్యోత్స్న. ఇది ఎలా జరుగుతుంది అనుకుంటున్నారా? అయితే తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోనైతే పూర్తిగా చూసేసి లైక్ చేయండి. ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే ఇంకా జ్యోత్స్న ఎప్పుడైతే వైరాని ఇరికించిందో, ఎప్పుడైతే వైరాని అరెస్టు చేయించిందో, ఇంకా వైరా అయితే చాలా పగ పెంచుకొని ఉంటాడు జ్యోత్స్న మీద. ఈ జ్యోత్స్న నన్ను నమ్మించి మోసం చేసింది, నేను నీకు హెల్ప్ చేస్తాను, నీతో చేతులు కలుపుతాను, నా కంపెనీలో షేర్స్ ఇస్తాను అని చెప్పేసి నన్ను నమ్మించి ఈరోజు నన్ను జైలు పాలు చేసింది అని చెప్పేసి చాలా పగతో రగిలిపోతూ ఉంటాడు వైరా అయితే. రగిలిపోతూ అప్పుడే ఇంకా తన రౌడీలకైతే ఫోన్ చేస్తాడు. ఏరా ఏం చేస్తున్నారు మీరు, మీతో నాకు పని పడింది అని చెప్పగానే, చెప్పండి బాస్ ఏం పని చేయాలి అని చెప్పేసి అడుగుతూ ఉంటారు వాళ్ళైతే. నేను జ్యోత్స్నతో చేతులు కలిపాను, తన కంపెనీ షేర్స్ ఇస్తుంది అనుకుంటే నన్ను జైలు పాలు చేసింది, కాబట్టి ఆ జ్యోత్స్నని వదలకూడదు, ఆ జ్యోత్స్న పని పట్టండి మీరు అని చెప్పేసి చెప్పడంతో, బాస్ లేపేయమంటారా లేదంటే కొట్టి వదిలేయమంటారా అని చెప్పేసి రౌడీలు అయితే అడుగుతూ ఉంటారు. వీలైతే లేపేయండిరా, లేదు ఎవరైనా అడ్డొస్తే మాత్రం కొట్టి వదిలేసేయండి అని చెప్పేసి వైరా అయితే చాలా పగతో అయితే చెప్తూ ఉంటాడు. అలా చెప్పిన తర్వాత ఇంకా జ్యోత్స్న అయితే ఒక్కతే రెస్టారెంట్కి అని చెప్పేసి బయలుదేరుతూ ఉంటుంది. ఫ్రెండ్స్ని కలిసి వస్తానని చెప్పేసి వాళ్ళ మమ్మీ డాడీతో చెప్పి ఇంకా బయటకు అయితే కారులో బయలుదేరుతుంది. జ్యోత్స్న ఫోటో అయితే రౌడీలకు పంపించడంతో ఇంకా రౌడీలైతే జ్యోత్స్న కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉండగా వెతకబోయిన తీగ కాలికే దొరికినట్టు జ్యోత్స్న అనే వాళ్ళకి ఎదురు రావడం అయితే జరుగుతుంది. అలా జ్యోత్స్న ఎదురు రావడం చూసి ఎవర్రా ఈ అమ్మాయి, తన చావుకి తానే ఎదురొస్తుంది అని రౌడీలు అనుకొని తనున్న కారు మీద అయితే దాడి చేస్తారు. అలా దాడి చేయడంతో ఇంకా జ్యోత్స్న ఒక్కతే ఆడపిల్ల అవడంతో ఏమీ చేయలేక ఆ దాడికైతే లొంగిపోతుంది. అలా లొంగిపోవడంతో జ్యోత్స్న ఒంటి నిండా గాయాలైపోతాయి. బాగా కొట్టేస్తారు రౌడీలైతే. ఒక ఆడపిల్ల అని కూడా చూడకుండా జ్యోత్స్నని ఎలా పడితే అలా కొట్టి రోడ్డు మీద అయితే పడేస్తారు. అలా పడేసిన తర్వాత జ్యోత్స్న కొర ప్రాణంతో అయితే కొట్టుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇంకా దశరథ అయితే కార్తీక్తో చెప్తూ ఉంటాడు, అరే కార్తీక్, నీ మరదలు జ్యోత్స్న బయటికని వెళ్ళింది, ఇప్పటి వరకు రాలేదు, నాకు చాలా కంగారుగా ఉందిరా అని చెప్పడంతో, ఏంటి మావయ్య జ్యోత్స్న గురించి తెలుసు కూడా నువ్వు కంగారు పడతావేంటి, జ్యోత్స్న ఆడ రౌడీ నీకు తెలియదా అని చెప్తూ ఉంటే, ఎరా కార్తీక్ ఆడ రౌడీ ఎరా, నేను కాదనట్లేదు, కానీ నా కూతురి గురించి నాకు భయం ఉంటుందిగా, వెళ్ళరా ఒకసారి, ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది అని చెప్పేసి సుమిత్ర కూడా చెప్పడంతో ఇంకా కార్తీక్ అయితే చేసేది లేక దీపకు చెప్పి, దీప నేను వెళ్ళొస్తాను అని చెప్పేసి ఇంకా బయటికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అలా వెళుతూ ఉండగా ఎక్కడా కూడా జ్యోత్స్న కనబడదు. ఇంకా వెళ్తూ వెళ్తూ ఉండగా ఒక చోట కారు దగ్గర పడిపోయి ఉంటుంది జ్యోత్స్న. జ్యోత్స్న చుట్టూ కూడా జనాలు మూగిపోయి ఉంటారు. మనుషులందరూ కూడా ఒక 50 మెంబర్స్ వరకు కూడా జ్యోత్స్న చుట్టూ మూగిపోయి ఉంటారు. ఆ జనాలను చూసి కార్తీక్ అయితే ఏంటి ఇక్కడ ఏం జరిగింది, ఇక్కడ ఎంతమంది ఉన్నారేంటి, వెళ్ళి చూద్దాము అని చెప్పేసి వెళ్ళి చూస్తే అక్కడ జ్యోత్స్న అయితే కొన ప్రాణంతో కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. ఒంటి నిండా దెబ్బలతో పడిపోయి ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా కార్తీక్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. జ్యోత్స్న, జ్యోత్స్న, నేను కార్తీక్ బావనొచ్చాను, లే లే జ్యోత్స్న అని చెప్పేసి ఎంత లేపినప్పటికీ కూడా జ్యోత్స్న అయితే లేవదు. ఇంకా అదే కారులో జ్యోత్స్నని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తాడు కార్తీక్. తీసుకుని వెళ్ళి ఇంకా హాస్పిటల్ అయితే జాయిన్ చేస్తాడు. జాయిన్ చేసి ఇంట్లో వాళ్ళకు ఫోన్ చేసి చెప్పడంతో శివనారాయణ అలాగే దీప అందరూ కూడా కట్టకట్టుకుని హాస్పిటల్ మీద అయితే పడిపోతారు. పడిపోయిన తర్వాత ఇంకా డాక్టర్ గారైతే ఆవిడ పరిస్థితి చాలా క్రిటికల్గా ఉంది, చాలా సీరియస్ కండిషన్లో ఉంది. ఎందుకంటే ఆవిడ ఒంటి నిండా కూడా దెబ్బలే ఉన్నాయి, ఆవిడ బ్రతుకుతుంది అని మేమైతే చెప్పలేము అని చెప్పడంతో ఆవిడైతే శివనారాయణ తాత తాత అని చెప్పేసి కలవరిస్తుంది. వాళ్ళెవరో కానీ ఒకసారి లోపలికి వస్తే మీరు మాట్లాడుకోవచ్చు అని చెప్పేసి డాక్టర్ చెప్పడంతో ఇంకా శివనారాయణ ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్తాడు. కార్తీక్, ఏంట్రా నాకు ఈ పరిస్థితి, ఒక్కగానొక్క మనవరాలరా, నా ఆస్తి మొత్తానికి వారసురాలరా, వారసురాలు ఈరోజు చావు బతుకుల్లో ఉంది, ప్రాణాపాయ స్థితిలో ఉంది, దీనికి కారణం ఎవరైనా సరే వదలొద్దురా కార్తీక్ నువ్వు మాత్రం అని చెప్పేసి ఏడ్చుకుంటూ లోపలికైతే వెళ్తాడు శివనారాయణ. ఇంకా బయట అయితే బాబా అసలు ఏం జరిగింది, జ్యోత్స్నని కొట్టడం ఏంటి, అసలు జ్యోత్స్నని కొట్టాల్సిన అవసరం ఎవరికుంది బాబా, నాకు అర్థం కావటం లేదు అని చెప్పేసి దీప అయితే అడుగుతూ ఉంటుంది. ఏమో మరదలా, నాకు కూడా అదే అర్థం కావటం లేదు, ఏంటి ఇలా వెళ్ళిపోయి చావు బతుకుల్లో పడిపోయింది జ్యోత్స్న అని చెప్పేసి ఇంకా కార్తీక్ అయితే సైలెంట్గా ఉండిపోతాడు. కానీ సుమిత్ర అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. దశరథ సుమిత్ర అయితే ఏడుస్తూ ఉంటారు. అత్త ఏం కాదు జ్యోత్స్నకి, నువ్వు కంగారు పడకు, ఏడవకు అని చెప్పేసి కార్తీక్ అయితే సుమిత్రని ఓదారుస్తూ ఉంటాడు. ఏరా కార్తీక్, ఏంటిరా ఒక్కగానొక్క కూతురా ఇలా బెడ్ మీద పడుండడం చూసి నేను తట్టుకోలేకపోతున్నానురా, నా కన్న పేగు అల్లాడిపోతుందిరా కార్తీక్ అని చెప్పేసి సుమిత్ర అయితే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తున్న అమ్మను చూసి దీప అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అమ్మ, నీ కన్న కూతురిని నేను బ్రతికే ఉన్నాను అని చెప్పేసి దీప కూడా బాధపడుతూ ఉంటుంది. ఇంకా ఇంకా జ్యోత్స్న రమ్మనడంతో లోపలికి శివన్నారాయణ అయితే వెళ్ళి జ్యోత్స్న చెయ్యి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు. తాత ఏడవద్దు, నేను చనిపోయే ముందు నీకొక నిజం చెప్పి చనిపోదామని నేను నిన్ను పిలిపించాను అని చెప్పేసి జ్యోత్స్న అంటూ ఉంటుంది. ఏంటమ్మా నిజం? నువ్వు చనిపోతూ ఉండగా ఏ నిజం నాకు తెలియాలి? నా ఒక్కగానొక్క మనవరాలు చావు బతుకుల్లో ఉంటే నేను చూసి ఇలా బ్రతికి ఉండడానికా నేను బ్రతుకున్నాను? ఇలాంటివి చూడ్డానికా నేను ఇంకా బ్రతుకున్నాను? నా ఆయుష్ కూడా పోసుకుని నువ్వు వందేళ్ళు బ్రతకాల్సింది పోయి నా కళ్ళ ముందే నా మనవరాలు ఇలా అయిపోతుంటే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పేసి జ్యోత్స్న చెయ్యి పట్టుకుని ఏడుస్తూ ఉంటాడు శివన్నారాయణ. తాత, నీ వారసురాల్ని నేను కాదు, నీ ఒక్కగానొక్క మనవరాల్ని నేను కాదు. నేను ఇలా అబద్ధాలు చెప్పి ఆస్తి కోసం ఇలా నటించాను కాబట్టి దేవుడు నాకు తగిన శాస్తి చేశాడు. నా పాపం పండింది, అందుకే దేవుడు నాకు ఎంత శిక్ష వేశాడు అని చెప్పేసి జ్యోత్స్న అయితే బాధపడుతూ ఉంటుంది. ఏంటమ్మా జ్యోత్స్న నువ్వు మాట్లాడేది? నువ్వు ఏమంటున్నావో నాకు అర్థం కావటం లేదు. నువ్వు నా మనవరాలు కాకపోవడం ఏంటి? నువ్వు కాకపోతే ఇంకెవరు నా మనవరాలు అని చెప్పేసి శివనారాయణ అడుగుతూ ఉంటాడు. తాత, నీ మనవరాలు దీప, నేను కాదు. నేను ఈ ఆస్తి కోసం మాత్రమే ఇన్నాళ్ళు నీ మనవరాలుగా నటించాను. నేను నీ మనవరాల్ని కాదు అన్న విషయం నాకు ఎప్పుడో తెలుసు. కానీ నేను నీ మనవరాల్ని కాదు అని తెలిస్తే నువ్వు ఎక్కడ నన్ను బయటకు పంపించేస్తావో, ఎక్కడ నాకు ఆస్తి దక్కదు అని చెప్పేసి నేనే ఇంకా మనవరాల్లాగా నటించాను. అందుకే దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు. నన్ను క్షమించు తాత, ఈ నిజం నీకు చెప్పాలని లోపలికి రప్పించాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఏంటమ్మా, దీప నా మనవరాలా? దీప నా మనవరాలా? నా ఇంటి వారసురాలు దీప అని చెప్పేసి శివన్నారాయణ అయితే ఎమోషనల్ అయిపోతూ ఉంటాడు. అవును తాత, ఇంత తప్పు చేసిన నన్ను నువ్వు క్షమించమని అడుగుతున్నాను. నీ కాళ్ళు పట్టుకునే పొజిషన్లో కూడా నేను లేను అని చెప్పేసి ఇంకా జ్యోత్స్న అయితే పశ్చాత్తాపడుతూ ఉంటుంది.